హాయ్ దోస్తులు, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారు అన్నది నా కామెంట్లో చెప్పుర్రి. పచ్చి కంకులు తీసుకున్న, అవి వేయించుకోవడానికి చూడుర్రి. ఒక కంకి మొత్తం తీసుకొని ఒలుసుకున్న ఇట్లా వీడియోలో చూపించినట్టు. ఇందులో ఉప్పు వేసి వేయించుకుంటే మంచిగా ఉంటుంది. నేను పిల్లలకు టిఫిన్లోకి అయితే చేసిన, కావాలంటే చూడుర్రి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Anitha Mumbai vlogs. చూడుర్రి, మక్కలు ఒలిసిన. ఇప్పుడు ఒక పెంక తీసుకొని పెంక వేడెక్కినాక మక్కలు వేసుకోవాలా. అందుకోసం నేను అందులో వేయడానికి ఉప్పు కావాలి. ఉప్పు డైరెక్ట్ వేయద్దు. ఒక గ్లాసులో కొంచెం మనకు కావాల్సినంత ఉప్పు తీసుకొని వాటర్తో నీళ్ళు పోసి కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత మక్కలు వేయాలి. రెండు వైపులా మంచిగా వేగినాక తర్వాత ఉప్పు నీళ్ళు పోసి కలపాల. వీడియోలో చూపించినట్టు చూడుర్రి. మీరు ఇట్లా చేస్తారు. కావాలంటే మీకు కారం కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు కారం వేస్తే తినరా, అందుకోసమని నేను ఉప్పు వేసిన. మీకు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. నేను పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి అయితే పెట్టిన. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Anitha Mumbai vlogs subscribe please.